పాకిస్తాన్ ప్రతీకార చర్యలు, భారత నౌకలపై నిషేధం. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నందుకు గాను పాకిస్తాన్ నుంచి ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తూ భారత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ప్రతీకార చర్యలకు దిగింది. భారత్ జెండా ఉన్న నౌకలు తమ ఓడరేవులను ఉపయోగించుకోవడాన్ని నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే పలు వస్తువులపై బ్యాన్ విధిస్తున్నట్లు వెల్లడించింది. పాక్ నౌకలు కూడా భారతదేశానికి, భారత్లోని రేవులకు వెళ్ళడానికి వీల్లేదని ఉన్నతాధికారులు ఆంక్షలు విధించారు. న్యూఢిల్లీతో కొనసాగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పాక్ సముద్ర వ్యవహారాల మంత్రిత్వ శాఖ పేర్కొంది. పాకిస్తాన్ నుంచి వచ్చే దిగుమతులపై నిషేధం విధిస్తున్నట్లు భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ శనివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. పాకిస్తాన్ నుంచి మన దేశానికి సరుకు రవాణా అయ్యే అన్ని ఉత్పత్తులను నిషేధం విధిస్తుందని, ఈ నిషేధం వర్తిస్తుందని భారత వాణిజ్య శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. పాకిస్తాన్తో సముద్ర రవాణా మార్గాలను భారత్ మూసివేసింది. ఆ దేశ జెండాతో ఉన్న ఓడలు భారత్ పోర్టులోకి రాకుండా కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్రం నిషేధం విధించింది. మర్చెంట్ షిప్పింగ్ చట్టం ప్రకారం 1958లోని సెక్షన్ 411 ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. ఈ ఆంక్షలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించింది. అటు భారత ఓడలు కూడా పాక్ పోర్టులోకి వెళ్ళకూడదని స్పష్టం చేసింది. ఇప్పటికే పాక్ విమానాలను భారత్ గగనతలంలో నిషేధించిన సంగతి తెలిసింది. మరోవైపు ఆ దేశం నుంచి భారత్కు వివిధ మార్గాల్లో వచ్చే అన్ని రకాల ఉత్పత్తులను, ఉత్తరాలను, పార్సల్స్ పార్సల్ రవాణాను కూడా నిలిపివేసినట్టు తపాలా శాఖ ప్రకటించింది. అయితే 2019 పుల్వామా దాడి తర్వాత పాక్ దిగుమతులపై 200% సుంకాన్ని కేంద్రం విధించింది. దీంతో అవి చాలా వరకు తగ్గిపోయాయి. పహల్గామ్ ఉగ్రదాడి, సరిహద్దుల్లో ఉద్రిక్త కవ్వింపు చర్యల నేపథ్యంలో ఇప్పుడు ఇతర దేశాల మీదుగా పాక్ నుంచి వచ్చే దిగుమతుల్ని సైతం కేంద్రం నిలిపేసింది. దీంతో భారత్కు ఎగుమతులపైన ఆధారపడుతున్న పాక్లోని కొన్ని పరిశ్రమలపై దీని ప్రభావం పడే అవకాశం స్పష్టంగా ఉండనుంది. ఆ దేశం దీంతో పాకిస్తాన్ కూడా ప్రతీకార చర్య పై విధంగా భారత్ ఓడరేవులను పాకిస్తాన్లో నిషేధించింది. భారత్ వస్తువులను పాకిస్తాన్లోకి దిగుమతి చేయడం నిషేధించింది. అంతేకాకుండా పాక్ ఓడలను భారత్లోకి వెళ్ళకూడదని ఉన్నతాధికారులు ఆదేశించారు. అయితే అయితే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకున్న సంగతి తెలిసిందే. సింధు నది జలాలను ఆపేయడం, సింధు జలాల ఒప్పందం నిలిపివేయడం, తర్వాత భారత్లో ఉన్న పాక్ ప్రజలను తక్షణమే వెళ్ళిపోవాలని ఆదేశించడం, భారత్లోని దౌత్య కార్యాలయంలోని సిబ్బందిని తగ్గించడం, పాకిస్తాన్లోని దౌత్య సిబ్బందిని తగ్గించడం, అలాగే భారత్ గగనతలంపై పాక్ విమానాలను నిషేధించడం, అలాగే పాకిస్తాన్కి ఎగుమతి అయ్యే వస్తువులను నిషేధించడం, పాకిస్తాన్ ఓడలను భారత్లో నిషేధించడం, పాకిస్తాన్ నుంచి ప్రత్యక్ష పరోక్షంగా వచ్చే ఉత్పత్తులను నిషేధించడం, భారత ఓడలను కూడా పాక్లోకి వెళ్ళకూడదనేసి ఉన్నతాధికారులు ఆదేశించడం, అంతేకాకుండా తపాలా శాఖ ఉత్తరాలు కానివ్వండి, పార్సల్స్ కానివ్వండి, పార్సల్ ఎక్స్చేంజ్లను కానివ్వండి భారత్లో నిషేధించడం, ఇవన్నీ చూస్తుంటే భారత్ గట్టిగానే పాకిస్తాన్కు గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకుంటుంది. మరియు అంతేకాకుండా పాకిస్తాన్ కూడా భారత్ తీసుకున్న చర్యలని కాపీ కొడుతూ భారత్ తీసుకున్న చర్యలని పాకిస్తాన్ కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. కాకపోతే దీంతో భారత్ కన్నా పాకిస్తాన్కి ఎక్కువ నష్టం వాటిల్లే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. భారత్ విమానాలకు పాక్ గగనతలాన్ని మూసివేయడంతో భారత్కు వచ్చే యూరోపియన్ యూనియన్స్ కానివ్వండి, పశ్చిమాసియా దేశాలు పాకిస్తాన్ గగనతలం మీదుగా కాకుండా ఇతర మార్గాల్లో అనధికారికంగా ఇతర మార్గాల్లో అవి నడుస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ గగనతల ఫీజు కింద ప్రతి సంవత్సరం ఆ ఎయిర్లైన్స్లో పాకిస్తాన్కు చెల్లించే మొత్తాన్ని కూడా పాకిస్తాన్ దేశం నష్టపోతున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. అంతేకాకుండా భారత్ మరొక కఠినమైన చర్యకు తీసుకోవడానికి సిద్ధమైంది. ప్రపంచ బ్యాంకు బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద పాకిస్తాన్కు సహాయం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీన్ని తక్షణమే రద్దు చేయాలనేసి ప్రపంచ బ్యాంకు ప్రకటించిన ఆ మొత్తం అది ఉగ్రవాదులకు అందుతుందనేసి, ఉగ్రవాద కార్యకలాపాలకు పాకిస్తాన్ ఆర్థికంగా సహాయం చేస్తుందనేసి దాన్ని తక్షణమే నిలిపేయాలనేసి భారత్ కోరుతుంది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితిలో కూడా భారత్ పాకిస్తాన్ గట్టిగానే మందలించింది. ఉగ్రవాదాన్ని నార్మల్గా దేశాల్లో ఉగ్రవాదులు ఉంటారు, కానీ పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదుల్లోని దేశంగా మారిపోయింది. ఉగ్రవాదంలోని దేశం పుట్టుకొచ్చిందనేసి చెప్తుంది అని అనడంతో ఐక్యరాజ్యసమితిలో గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది పాకిస్తాన్కు. అయితే ఈ సమస్యలు శాశ్వత పరిష్కారం కావడానికి భారత సంతతికి చెందిన బ్రిటిష్ ఎంపీ ఒకరు పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను తక్షణమే భారత్లో విలీనం చేసుకుంటేనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందనేసి ఒక భారత సంతతికి చెందిన ఒక ఎంపీ స్పష్టంగా చెప్పారు. ఈ సరిహద్దు సమస్యలు కానివ్వండి, పాకిస్తాన్ సమస్యలు కానివ్వండి, ఇప్పుడు ఇదే సరైన సమయం అనేసి ఆ ఎంపీ పిఓకేను తక్షణమే కాశ్మీర్ భారత్లో విలీనం చేసుకోవాలనేసి భారత్కు సూచనలు ఇచ్చారు. భారత్ కూడా అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. సైనిక త్రివిధ దళాలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఎప్పుడు ఎలాంటి ఏ చర్య తీసుకోవాలన్నా మీకు తీసుకోవచ్చు, దానిలో ఎలాంటి అభ్యంతరం లేదని తెలుస్తుంది. కానీ ఫైనల్ డెసిషన్ మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంటుంది. దానిపైన మళ్ళీ ఉప రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిది వాళ్ళ ఆదేశం వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ఏదైనా సైనిక చర్య చేయాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ భారత్ దెబ్బకి పాక్ విలవిలా కొట్టుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. అటు వ్యాపార వాణిజ్యంలో కానీ, ప్రపంచ బ్యాంక్ దగ్గర కానీ, ఓడరేవుల దగ్గర కానివ్వండి, గగనతలంలో కానివ్వండి, వాయు సరిహద్దులో కానివ్వండి, పాక్ని అష్టదిగ్బంధం చేసి దెబ్బతీయాలని భారత్ భావిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను బుద్ధి చెప్పాలని, పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాలనేసి భారత్ ప్రజలు కరాఖండిగా చెప్తున్నారు. ముస్లిం దేశాలు కూడా నార్మల్గా ఒక ముస్లిం దేశం అయితే వేరే ముస్లిం దేశాలు సపోర్ట్గా వస్తుండేవి. కానీ పాకిస్తాన్ మీద వీళ్ళు చేస్తున్న అరాచకాలపైన ఏ ఒక్క ముస్లిం దేశం కూడా పాకిస్తాన్కు మద్దతుగా నిలిచే అవకాశాలు లేనట్టు స్పష్టంగా కనబడుతుంది. అటు తాలిబాన్లో మద్దతు కోరిన తాలిబాన్ల నుంచి ఎలాంటి వారికి హామీ రాకపోవడం, ఎందుకంటే గత నెలలోనే దాదాపుగా 60 లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్లను పాకిస్తాన్ నుంచి ఆ ప్రభుత్వం వెళ్ళగొట్టింది. మరియు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లతో కూడా ఆఫ్ఘన్ సరిహద్దు వివాదం పాకిస్తాన్కు ఉంటుంది. పాకిస్తాన్ నమ్మక ద్రోహం చేసిందనేసి ఆఫ్ఘనిస్తాన్లోని ప్రభుత్వం, తాలిబాన్ ప్రభుత్వం చెప్తుంది. పాకిస్తాన్ను ఎట్టి పరిస్థితులు నమ్మలేదనేసి, ఆపద సమయంలో ఆదుకున్న భారత్కి మద్దతు ఇస్తామనేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. పాకిస్తాన్ కంటే ముందే భారత దౌత్యవేత్త, భారత యొక్క ప్రతినిధి వెళ్ళి తాలిబాన్ ప్రభుత్వంలో తాలిబాన్లు కలిశారు, పరిస్థితులను వివరించారు. అలాగే వారు తాలిబాన్ భారత ప్రతినిధికి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. మేము మీకు సపోర్ట్ చేస్తాం, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని నిర్మూలించడం అనేసి, ఇలా చంపడం మాత్రం దుర్మార్గం అనేసి, భారత్ తీసుకున్న ఏ నిర్ణయానికైనా మేము కట్టుబడి ఉంటామనేసి, మా మద్దతు ఉంటుందనేసి తాలిబాన్ ప్రభుత్వం భారత ప్రతినిధికి చెప్పినట్టుగా తెలుస్తుంది. అదే ఇదంతా జరిగిన తర్వాత పాకిస్తాన్ కూడా తాలిబాన్ల దగ్గరికి వెళ్ళి దౌత్య మార్గం ద్వారా తాలిబాన్ దగ్గరికి వెళ్ళారు. కానీ వారు అంత సుముఖంగా లేనట్టు తెలుస్తుంది. ఎందుకంటే వారి ఇద్దరి మధ్య సరిహద్దు వివాదం కానివ్వండి, పాకిస్తాన్ తాలిబాన్ల పట్ల అనుసరిస్తున్న విధానం కానివ్వండి, అంతేకాకుండా పాకిస్తాన్ నుంచి దాదాపుగా 60 లక్షల మంది ప్రజలను అకారణంగా తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళగట్టింది. ఇవన్నీ పరిణామాల దృష్ట్యా ఆఫ్ఘన్లోని తాలిబాన్ ప్రభుత్వం భారత్కు స్పష్టంగా హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది, భారత్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేసి. దీంతో పాకిస్తాన్ ఆ విధంగా కూడా దెబ్బ తగిలింది, అంటే షాక్ తగిలింది. పాకిస్తాన్లోని పశ్చిమ భాగంలో ఉన్న బెలూచిస్తాన్ కూడా, బెలూచిస్తాన్ లిబరల్ ఆర్మీ కూడా పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరగబడుతుంది. మాకు సపరేట్ దేశం కావాలి, బెలూచిస్తాన్ అనే సపరేట్ మాకు దేశం, ప్రత్యేకమైన దేశం కావాలని కొట్లాడుతుంది. దీంతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టు తెలుస్తుంది. ఇటు భారత్తో, తాలిబాన్తో, అటు బెలూచిస్తాన్తో, అటు ముస్లిం దేశాల మద్దతు లేకపోవడంతో భారత్ యొక్క దెబ్బకు పాకిస్తాన్ విలవిల్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాలని మాత్రం భారత ప్రజలు గట్టిగా కోరుతున్నారు. యావత్ దేశం మొత్తం నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేసి ర్యాలీలు తీస్తున్నారు, వీడియో సందేశాలు, ర్యాలీలు తీస్తున్నారు. జై హింద్, జై భారత్.